ఎంత పకడ్బందీగా, ఎంత నీతి నిజాయితీగా, అంతఃకరణ శుద్ధితో పనిచేస్తా ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏమి పట్టినట్టు, అయా మూర్ఖంగా ఏమి ఆలోచన చేయకుండా, ఏ ట్రస్ట్ ఏ ఎన్జిఓ ఏం పనిచేస్తుంది అని విచారించకుండా నిర్దాక్షిణ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ఎన్జిఓ ఎఫ్సిఆర్ఏను బంద్ చేస్తే ఈరోజు అనంతపురం జిల్లాలో చేస్తున్నటువంటి ఈ సంస్థ గురించి తెలియకపోవడం కేంద్ర ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు. అయా ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ఉమ్మడి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, ఎందుకు మీరు ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉండి ఈ జిల్లాలో మీరేం చేస్తున్నారని అనంతపురం లాయర్ JAC గా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి నిజంగా మనం ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీరు మీ నాయకులతో ఉండి ఆ విజయవాడకు వెళ్ళి విజయవాడ తోటి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి ఎందుకు అనంతపురంలో ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ స్టాప్ చేశారు అని నిలదీసి అక్కడున్నటువంటి ప్రధానమంత్రి తోటి, అక్కడున్నటువంటి అమిత్ షా తోటి ఎందుకు మీరు చర్చలు జరపరు అని ఈ అనంతపురం JAC న్యాయవాదులుగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈరోజు చూస్తా ఉన్నారు, నిన్నటి మహాసముద్రంలో ఎవరే కానీ నిన్న వచ్చినటువంటి ఆ జన సమూహంలో వేలాది మందిగా దాదాపుగా పదివేల మంది ఒక్కసారిగా కలెక్టరేట్ ముట్టడి చేస్తే ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. మీరేం చేస్తారే? మీరు చేస్తే ముట్టడి చేస్తారు, మీరు చేస్తే రాస్తారోకాలు చేస్తారు, మీరు చేస్తే దీక్షలు చేస్తారు అనుకున్నారేమో ప్రభుత్వం. రాబో రోజుల్లో నెక్స్ట్ కార్యాచరణలో భాగంగా న్యాయవాదులు కీలక పాత్ర పోషించబోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎన్నైతే ప్రతి నియోజకవర్గాల్లో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి మండలము, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఆర్డిటి నుంచి లబ్ధి పొందుతున్నారో ప్రతి బెనిఫిషియర్స్ కూడా కదులుతున్నారు. కాబట్టి మిత్రులారా, ఎందుకంటే ఈ JAC ఏర్పడి, ఈ న్యాయవాదుల JAC ఏర్పడి జస్ట్ ఒక ఐదు రోజులైంది. కాబట్టి స్వచ్ఛందంగా అలా మేము ఆర్డీటీ నుంచి లబ్ధి పొందాం, మేము కూడా మీతో పాటు కలిసి వస్తాం అని ప్రతి ఒక్క న్యాయవాది కూడా మేము ఇచ్చేటువంటి ఏదైతే అయితే ఈ JAC తీసుకునే నిర్ణయం ఏదైతే భవిష్యత్తులో తీసుకోబోతుందో లాయర్లుగా న్యాయవాదులుగా మనం మనం ఎందుకంటే మన లాయర్లు ఎందుకు చాలా మందికి చాలా అయా ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నాం. ఎందుకంటే ఎఫ్సిఆర్కి వెంటనే కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయాలని
న్యాయవాదులు JACగా వాళ్ళకు ఎప్పుడైతే మారల్ సపోర్ట్ ఉంటుందో వాళ్ళు కూడా మనము అండ తీసుకొని కూడా వాళ్ళు కూడా ముందుకు ఉద్యమాలు చేసేటువంటి ముందుకు వస్తారు. కాబట్టి మనం న్యాయవాదులుగా, JAC న్యాయవాదులుగా ప్రతి వాళ్ళు చేసే కార్యక్రమం ఏదైతే ఉద్యమంలో తీసుకుంటారో మనము కూడా భాగస్వామ్యం కావాలి. ఎందుకంటే మిత్రులారా, ఎవరు ఇది ఎవరి యొక్క ఇంటి యొక్క ప్రాబ్లం కాదు, వారి యొక్క పర్సనల్ కార్యక్రమం కాదు. ఎవరిని బొట్టు పెట్టి పిలవరు. మీరే స్వచ్ఛందంగా ఆర్టీటీ నుంచి లబ్ధి పొందుంటే, ఆర్టీటీకి కృతజ్ఞత ఈ JAC న్యాయవాదుల ఏదైతే తీర్మానం చేసిందో, ఏదైతే పిలుపునిస్తుందో దానికి కట్టుబడి అందరూ కలిసి వస్తారని ఆ విధంగా మీరందరూ ఈ అనంతపురం కోర్టులో మరి ఇదే ప్రాక్టీస్ చేస్తున్నటువంటి న్యాయవాదులు కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరూ లబ్ధి పొందని పొందని వాళ్ళు కూడా, ఎందుకంటే మన బార్ అసోసియేషన్ కావచ్చు, మరి క్యాంటీన్ కావచ్చు, ఎన్ని కోర్టు బిల్డింగ్లు కావచ్చు, మరి చాలా మంది న్యాయవాదులకు మరి ఎంతో ఆర్థిక తోడ్పాటు చేయవచ్చు, ఎంత హెల్ప్ చేసింది, ఎంత సహాయం చేసింది మన సంస్థ. మరి అలాంటి సంస్థ కొంతమంది ఊరికి చూస్తూ ఏదో వాళ్ళు చేస్తున్నారులే, ఏదో JAC ఏర్పడినారులే, మనకెందుకు అనేది నిజంగా మీరు అమ్మ కడుపు కొట్టినట్టు ఎవరైతే ఇలా ఈ ఉద్యమంలో కనుక పాల్గొనకపోతే, ఏదైతే లాయర్లు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అయితే ఉందో దాంట్లో లాయర్లుగా నువ్వు పాత్ర పోషించకపోతే నువ్వు అమ్మ పాలు తాగి తల్లి ఇది ఇది రమ్మ పాలు పుట్టినట్టే. కాబట్టి దయచేసి మీరు న్యాయవాదులుగా మనం అందరం ఒక ఒక డెసిషన్ ఒక స్ట్రాంగ్ గా, ఎందుకంటే పెద్దలు గౌరవనీయులు నరసింహ సార్ ఉన్నారు, మరి ఎంత పెద్ద సీనియర్ అయినా మరి పొద్దు దాదాపు త్రీ డేస్ నుంచి ఎంత కష్టపడి మమ్మల్ని అందరినీ ఉత్తేజపరుస్తూ నారాయణ మనం చేయాలి అందరినీ ఎస్ మేము వాట్సాప్ లో పెడుతూ ఉన్నాం.
రండి అని ప్రతి ప్రతి ప్రణాళికబద్ధంగా ఏ డేట్లో ఏం చేయాలని. మరి ఇంకా చలనం లేకపోతే న్యాయవాదులుగా మనం నిజంగా ఆర్టీటీకి మనం చాలా రుణపడి ఉన్నాం. కానీ మరి వారి ఏదైతే డాక్టర్ ఫాదర్ విన్సెంట్ సార్ ఏదైతే కలలుగన్నాడో దాంట్లో మనం భాగస్వాములు కాకపోతే నిజంగా మనము చాలా పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం. దయచేసి అందరూ, ఎందుకంటే సీనియర్స్ న్యాయవాదులు కూడా మరి ఈరోజు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, మరి బార్ కౌన్సిల్ మెంబర్ గారు, మరి.